చిట్టమూరు మండలం మొలకలపూడి గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా సీసీ రోడ్డు, మంచినీటి పథకాలను గూడూరు ఎమ్మెల్యే డాక్టర్ పాశం సునీల్ కుమార్ ప్రారంభించారు. మొలకలపూడి పంచాయతీలో ముందుగా డోర్ టు డోర్ ప్రచారంలో పాల్గొని గ్రామీణ ఉపాధి హామీ పథకం నిధులతో నిర్మించిన సీసీ రోడ్డును ప్రారంభించారు. అనంతరం కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి సంక్షేమాలను ఇంటింటికి తిరుగుతూ ప్రజలకు వివరించారు. మన రక్షణ సమితి లబ్ధిదారులకు ఐదు వేల చొప్పున చెక్కులను ఎమ్మెల్యే అందజేశారు. పలువురు వైసీపీ కార్యకర్తలు టీడీపీలో చేరి ఎమ్మెల్యే ద్వారా టీడీపీ కండువాలను కప్పుకున్నారు. ఈ సందర్భంగా మొలకలపూడిలో సీనియర్ టీడీపీ నాయకులు వెదనపర్తి రాజగోపాల్ రెడ్డి తమ పంచాయతీలోని సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కిషోర్ నాయుడు, దువ్వూరు మస్తాన్ రెడ్డి, శివకోటారెడ్డి, చిట్టమూరు మాజీ జెడ్పీటీసీ సభ్యురాలు దువ్వూరు భారతమ్మ, చిన్నారావు హరినాథ్, తెలుగు యువత అధ్యక్షులు దువ్వూరు సాయి మౌలిరెడ్డి, ధనంజయ నాయుడు, గిరినాయుడు, బీజేపీ చిట్టమూరు మండల అధ్యక్షుడు దువ్వూరు శరత్ చంద్రారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కటింగ్ ఇవ్వాలా, దాన్ని అటువంటిది ఇరవై సంవత్సరాలు కటింగ్ ఇచ్చారు. కటింగ్ ఇస్తే టెండర్ వాడిన వాళ్ళకి కట్టి తోలారు. కానీ మొదలు పసలు మన సభ్యులకు దక్కాలా, అని దక్కకుండా అవి కూడా వీళ్ళకి తెలియకుండా ఆ కట్లు కూడా అమ్మేసుకుంటున్నారు. దాన్ని మన గ్రామస్తులు కొంతమంది పిల్లకాయలు పోయి అడ్డగించి దాన్ని ఆపిన దానివల్ల లాస్ట్ సెవెంటీ పర్సెంట్ అయిపోయిన తర్వాత థర్టీ పర్సెంట్ ఆపిన దానివల్ల దాంట్లో లాభం తీసి ఈ ప్లాంట్ కట్టారు సార్. అదేవిధంగా దానికి ముప్పై ముప్పై తొమ్మిది లక్షల రూపాయలు ఖర్చులు మనం మిగిలింది సార్. ఇది కాదు సార్, మా మామూలు కట్టింగ్ దాంట్లో సగం డబ్బులు మన సభ్యులకు వస్తారు సార్, సగం డబ్బులు గవర్నమెంట్ వస్తుంది. మిగిలిన ఆ ప్లాంట్కి దాన్ని ఖర్చు పెట్టుకోవచ్చు. ఈ ఈ మిగిలిన డబ్బుల్ని మనకి మనకు వచ్చిన డబ్బుల్ని ఏదన్నా డెవలప్మెంట్ చేయమన్నారు సార్. డెవలప్మెంట్ చేయాలంటే ఈ అందరూ ఈ పేదోళ్ళు అంతా అప్పట్లో రెండు సంవత్సరాలు కట్టారు సార్. వాళ్ళ డబ్బు తీసి గ్రామ డెవలప్మెంట్ పర్లేదు.
పాలనలో తొలి అనేటువంటి కార్యక్రమంలో భాగంగా ఈ గ్రామానికి రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఎన్డీఏ గవర్నమెంట్ అంటే మోడీ గారు, chandrababu naidu గారు, pwankalyan గారు గెలిచిన తర్వాత, నేను శాసనసభ్యుడికి గెలిచిన తర్వాత ఇక్కడ రోడ్డు శాంక్షన్లు ఇచ్చాం. అది నా చేత ఈరోజు ప్రారంభోత్సవం చేశారు. అలాగే రాజగోపాలన్న చెప్తున్నట్టు ఈ ఫారెస్ట్ సంబంధించినటువంటి డబ్బులో ఒక వాటర్ ప్లాంట్ కూడా ఏర్పాటు చేయడం కూడా చాలా సంతోషం. అలాగే రాజగోపాలన్న ఇందాక అంటూ మన గ్రామంలో సిమెంట్ రోడ్లు వేయలేదని చెప్పారు. నేను గతంలో శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు ఈ గ్రామంలో అనేక సిమెంట్ రోడ్లు వేశా. ఎస్టీ కాలనీలో సిమెంట్ రోడ్లు వేసేంత నేనే. అది గుర్తుందో గుర్తులేదో మీ అందరికీ, ఎందుకంటే ఉన్న వాస్తవం చెప్తున్నా. నేను రోడ్లు వేసిన ఆ రోజు కూడా, ఈ రోజు కూడా చెప్తున్నా, ఖచ్చితంగా ఎన్ని ఇబ్బందులున్నా pwankalyan గారి సహాయ సహకారాలతో, ఆయన సంబంధించిన ఎన్ఆర్ఐఏ సంబంధించిన నిధులతో ఖచ్చితంగా రాజగోపాల్ ఎక్కడ అడిగితే అక్కడ రోడ్డు వేసేదానికి సిద్ధంగా ఉన్నా అని చెప్పి రాజగోపాల్ గారికి తెలియజేస్తున్నా. అంటే రెండో మాట్లేదు. ఎందువల్లంటే ఇక్కడ మా పార్టీకి పెద్ద దిక్కు రాజగోపాలన్న, అలాగే యువ నాయకుడు మా వెంకటరమణయ్య, ఇద్దరి కలయిక బ్రహ్మాండంగా ఈ ఊర్లో అభివృద్ధికి నాంది పలుకుతుందని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే ముఖ్యంగా నేను చెప్పేది ఒకటే, chandrababu naidu గారు ఎలక్షన్ ముందు ఇదే రాజగోపాలన్న, ఇదే వెంకటరమణయ్య, అలాగే మా లీడర్స్, మా యూత్ పిల్లలందరూ కూడా, అలాగే బీజేపీ వాళ్ళు, అలాగే జనసేన నాయకులు మీ ఇంటింటి తిరిగారు. తిరిగి బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అనే కరపత్రాన్ని మీకు ఇచ్చాడు. మేము గెలిస్తే, ఎన్డీఏ గవర్నమెంట్ గెలిస్తే పెన్షన్ వెయ్యి రూపాయలకి పెంచుతామని చెప్పి ఆ రోజు చెప్పారు chandrababu naidu గారు. అట్లాగే మీ ఇంట్లో ఎంతమంది బిడ్డలు చదువుతుంటే అన్ని పదిహేను వేల రూపాయలు తల్లికి వందనం పేరుతో ఇస్తానని చెప్పాడు. అట్లాగే మీకు గ్యాస్ లేకపోతే సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తానని చెప్పినటువంటి మంచి మనిషి మోడీ గారు, chandrababu naidu గారు, pwankalyan గారు అని తెలియజేస్తున్నారు. అలాగే మీకు పొలం ఉంటే అన్నదాత సుఖీభవ పేరుతో ఇరవై వేల రూపాయలు, chandrababu naidu గారు పద్నాలుగు వేలు, మోడీ గారు ఆరు వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఆ రోజు చెప్పాం. ఈరోజు ఆగస్టు పదిహేను తేదీ నుంచి ఈ యొక్క ఉచిత బస్సు కూడా మహిళలకు ఇస్తామని చెప్పి మాట చెప్పాం. అందరూ నవ్వారు, వీళ్ళు ఏం చేస్తారయ్యా, వీళ్ళు ఊరికే చెప్తా ఉన్నారు, వీళ్ళు చేసే పని లేదని చెప్పి హేళన చేశారు మమ్మల్ని. మీ అందరి దయ వల్ల, మీ అందరి సహాయ సహకారాలతో నేను కూడా ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచాను. గెలిచిన తర్వాత chandrababu naidu గారు వెయ్యి రూపాయలు పెంచాడు లేదా పెన్షన్ చెప్పండి ముసలోళ్ళు, చెప్పండి, పెంచాడు లేదా?
పెంచాడు సార్, పెంచాడు సార్,
అలాగే తల్లులరా, మీ బిడ్డలు ఎంతమంది బిడ్డలు చదువుతుంటే అన్ని పదమూడు వేల రూపాయలు అకౌంట్లో పడ్డాయా లేదా చెప్పండి.
పడ్డాయి సార్, పడ్డాయి సార్,
అలాగే గ్యాస్ కనెక్షన్స్ మీకు ఒకటి రెండు పడ్డాయా లేదా చెప్పండి.
పడ్డాయి సార్.
ఎందుకు చెప్తున్నామంటే మేము చెప్పింది చేసేది ఎన్డీఏ గవర్నమెంట్ అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. గతంలో వెయ్యి రూపాయలు పెంచేదానికి ఐదు సంవత్సరాలు పెట్టింది గత ముఖ్యమంత్రికి. ఈ ముఖ్యమంత్రి గెలిచిన వెంటనే వెయ్యి రూపాయలు పెంచాడు. రెండు వేల పెన్షన్ యాక్చువల్ రెండు వేలు చేసింది కూడా ఈ ముఖ్యమంత్రి అనే విషయాన్ని కూడా మీరు గుర్తు చేసుకో.